సో కుంభరాశి వారికి ఎలా ఉండే అవకాశం ఉంది?
కుంభరాశి వారికి కూడా ఇందాక మీకు మకరం మకర రాశి చెప్పినట్టు కుంభరాశి వారికి కూడా ఈ ఏడు శని మధ్యమస్తంగా అంటే first second half twelve half second two and హాఫ్లో ఉంటుంది, సెకండ్ టూ అండ్ హాఫ్లో ఉంటుంది. సో వారికి కూడా ఇది స్నాక్ టైమే. కానీ శని మూలక్షేత్రం ఉండటం వల్ల అంత ఇబ్బందికరంగా ఉండదు. ఎందుకంటే శనీశ్వరుడు మారబోతున్నాడు ఇప్పుడు కుంభానికి, మకరం నుంచి. అందుకే ఏమంటుంది, మకర రాశి వాళ్ళకి కొంచెం ఫ్రీ టైం వస్తుంది. ఈ సారీ మకర రాశి వారికి, తర్వాత కుంభరాశి వారికి ఏనాటి శని సెకండ్ ఫేజ్లోకి వస్తుంది. సెకండ్ వీరు కూడా నేను మకరంలో ఇంతవరకు ఎంత మంచి రోజు నవంబర్ నుంచి అని చెప్పాను,
అవును.
నవంబర్ నుంచి అని చెప్పాను. కుంభరాశి వారికి ఇంకా కొంచెం టైం ఉంది, ఏనాటి శని ఆ గ్యాప్ ఇంకా ఉంటుంది, ఇంకా ఉంటుంది. కాబట్టి వారు కూడా కొంచెం అంటే వాళ్ళ టైం మంచిగా వచ్చే వరకు ఈ స్నాక్ టైం అన్నది ఉంటుంది. కొంచెం జాగ్రత్త వహిస్తే చాలు.
ఒక ఏడెనిమిది నెలల వరకు వీళ్ళు ఇబ్బంది పడాలా?
లేదమ్మా, ఏడెనిమిది కాదు, ఏడెనిమిది నెలల తర్వాత ఇలా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. మకర రాశి వారికి టోటల్గా అయిపోతుంది, కుంభరాశి వారికి ఇంకొంచెం ఉంది. సో వాళ్ళకి ఇంకా టైం ఉంది కాబట్టి. బట్ ఇక్కడ ఒకటి ఏంటంటే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు జాతకాలు ఎవరికైనా చూసినప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ని తగ్గించుకోవడానికి కావాల్సిన పరిహారాలు చేసుకోవచ్చు. పూర్తిగా పోతాయి, ఓవర్ నైట్ మీరు రాజు అయిపోతారు అని చెప్పే సిస్టమ్ అంతా ఉండదు. మనకు ఏదో ప్రాబ్లం ఉంది, మినిమైజ్ చేసుకోవచ్చు.
ఓకే
మనం ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం, ఎలా అయినా సరే ఒక మాట అంటారు మన దాంట్లో చెప్పారు, కానీ దవా హోనా దువా హోనా అంటారు. అంటే బ్లెస్సింగ్స్ కావాలి, ట్రీట్మెంట్ కావాలి, ట్రీట్మెంట్ సక్సెస్ మళ్ళీ బ్లెస్సింగ్సే కావాలి. కాబట్టి కొంచెం దైవానుగ్రహం, పూజలు పునస్కారం కావాల్సిన పరిహారాలు చేసుకుంటే ఇది ప్రాబ్లమ్స్ తగ్గించుకొని కానీ ముందడిగేయచ్చు.
ఓకే.